786 news channel media, your voice our report. Shri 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 Hazrat Ahmad Shah Khadri పుట్టే షాపీర్ గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. వేలాది మంది భక్తులు హాజరయ్యారు. భక్తులు నమ్మకంగా వచ్చి స్వామివారి దగ్గర దువా చేస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం.
तेरे संगदारी से वो कैसे जुदा हो।
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అందరికీ నమస్కారము. సంతపేటలో అహ్మద్ షా ఖాదరి ఉఫ్ పుట్టపీర్ దర్గా అని ఒక దర్గా ఉంది. ఆ దర్గాలో చాలా మంది భక్తులు అన్ని కోరికలు అన్ని తీరుతాయి దేవుడి దయ వల్ల. ఇక్కడ ఆ దర్గా వచ్చి 400 సంవత్సరం నుంచి ఉంది. ప్రతి వాళ్ళు ఏం కోరిక కోరినా కూడా దేవుడి తరపున హమారా అహ్మద్ షా ఖాదరి ఉఫ్ పుట్టపీర్ దర్గా వాలే సాహెబ్ దువా చేసి బాగా చేసుకున్నారు. ఆరోగ్యం బాగోలేకపోయినా, ఎవరికైనా మెంటల్ లాగా వచ్చినా కూడా, ఏ కార్యక్రమానికైనా ఏ జబ్బుకైనా షఫా చేస్తారు అల్లా తరపున అహ్మద్ షా ఖాదరి పుట్టపీర్ దర్గా. ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చి అందరూ ఏ కోరిక కోరినా కూడా దేవుడి తరపున బాగా అవుతుంది నేను కోరుతున్నాను. అందరికీ నమస్కారం.
ఈ రోజు దర్గా హజరత్ జనాబ్ సయ్యద్ అహ్మద్ షా ఖాద్రి సంతపేట దర్గా గంధమోత్సవం జరుగుతా ఉంది. వేలాది మంది భక్తులు అందరూ పాల్గొన్నారు. వాళ్ళు కోరికలు ఫలించింది కాబట్టి వాళ్ళు అన్నదానం ఈ రోజు అన్నదానం కూడా చేశారు దర్గా కమిటీ తరఫున. మహోత్సవం జరుగుతా ఉంది. వేలాది మంది భక్తులందరూ పాల్గొన్నారు. వాళ్ళు కోరికలు ఫలించాయి కాబట్టి ఇంకా చాలా మంది వస్తా ఉన్నారు. ఆదివారం అన్నదానం కూడా ఉంది దర్గాలో. మీరందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం దర్గా కమిటీ తరఫున.
के करामात देख कर
जलते हो क्यों अली के करामात देख कर,
इज्जत खुदा भी देता है औकात देख कर।
खुदा भी देता है औकात।
हैदरी गुलाम है गुलशन में रहेंगे, हम हैदरी गुलाम है गुलशन में रहेंगे, गुलाम है गुलशन में रहेंगे, हम हैदरी गुलाम गुलशन में रहेंगे, हम हैदरी गुलाम है गुलशन में रहेंगे, हम हैदरी गुलाम रोज मौला के दामन में रहेंगे। जरा देखो अली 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 मौला अली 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 मौला अली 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 मौला अली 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 मौला।
अली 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 मौला अली, अली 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 मौला अली, अली मौला अली, अली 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 मौला अली। हम हैदरी गुलाम हैं, गुलशन में रहेंगे।
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్క.